రాజుల మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయము మోయాబీయులు ఎదోమీయులు అమ్మోనీయులు సీదోనియులు హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియూ యహోవా ఇస్రాయేలీలకు ఉన్నాడు అయితే రాజైన సులోమోను కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్తిలను మోహించి కామాతృత గలవాడై వారిని ఉంచుకొనుచూ వచ్చెను అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగియుండి అతని భార్యలు అతని హృదయమును త్రిపివేసిరి సులోమను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యహోవా ఎడల యథార్థము కాకపోయెను సులోమోను అష్టారోతు అను సిదోనీయుల దేవతను మిల్కోము అను అమోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచెను ఈ ప్రకారము సులోమోను యహోవా దృష్టికి చెడు నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యహోవాను అనుసరింపలేదు సొలోమోను కెమోషు అను మొయాబిల హేయమైన దేవతకును మొలెకు అను అమ్మోనియుల హేయమైన దేవతకును ఇరుషులేము ఎదుట కొండమీద బలిపీఠములను కట్టించెను తమ దేవతలకు ధూపము వేయిచు బర్పించుచుండిన పరస్తియులైన తన భార్యల నిమిత్తము అతడు ఈలాగు చేశను ఇస్రాయలీల దేవుడైన ఎహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సులోమను హృదయము ఆమె అద్దె నుండి తొలగిపోయేను యుహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యుహోవా అతని మీద కోపగించి సెలవిచ్చిన దేమనగా నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీ కొండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికిచ్చెదను అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తము నీ దినముల యందు నేను ఆలాగున చేయక నీ కుమారుని చేతిలో నుండి దాని తీసివేసేదను రాజ్యమంతయు తీసివేయను నా దాసుడైన దావీదు నిమిత్తమును నేను కోరుకొని ఇరుషులేము నిమిత్తమును ఒక గోత్రము నీ కుమారునికిచ్చేదను ఎహోవా యధోమియుడైన హదదు అను ఒకని సులోమోనునకు విరోధిగా రేపెను అతడు దేశపు రాజవంశస్థుడు దావీదు దేశం మీద యుద్దము చేయుచుండగా సైన్యాధిపతి అయిన యోవాబు చంపబడిన వారిని పాతిపెట్టుటకు వెళ్లియున్నప్పుడు దేశమందున్న మగవారినందరినీ హతము చేసెను యదోములోనున్న మగవారినందరినీ హతము చేయు వరకు ఇస్రాయేలీలందరితో కూడా యోవాబు ఆరు నెలలు అచ్చట నిలిచెను అంతటా హదదును అతనితో కూడా అతని తండ్రి సేవకులలో కొందరు ఐగుప్తు దేశంలోనికి పారిపోయి హదదు అప్పుడు చిన్నవాడై ఉండెను వారు మిద్యాను దేశంలో నుండి బయలుదేరి పారాను దేశమునకు వచ్చి పారాను దేశం నుండి కొందరిని తోడుకొని ఐగుప్తులోనికి ఐగుప్తు ఐగుప్తురాజు ఫరోనద్దకు రాగా ఈ రాజు అతనికి ఇల్లును భూమియు ఇచ్చి ఆహారము నిర్ణయించెను హదదు ఫరో దృష్టికి పొందగా తాను పెండ్లి చేసుకుని రాణి అయిన తహ్పెనేసు సహోదరిని అతనికి ఇచ్చి పెండ్లి చేసెను ఈ తహ్పెనేసు యొక్క సహోదరి అతనికి గెనుబతు అను కనెను ఫరో ఇంట తహ్పెనేసు వీనికి పాలు విడిపించిన గనుక గెనుబతు ఫరో కుటుంబీకులలో నివసించి ఫరో కుమారులలో ఒకడుగా ఎంచబడెను అంతటా దావీదు తన పితరులతో కూడా నిద్ర పొందిన సంగతిని సైన్యాధిపతి అయిన యోవాబు మరణమైన సంగతిని ఐగుప్తు దేశమందు హదదు విని నేను నా స్వదేశమునకు నకు వెళ్లుటకు సెలవెమ్మని ఫరోతో మనవి చేయగా ఫరో నీవు నీ స్వదేశం నకు వెళ్ల కోరుటకు నా యద్ద నీకేమి తక్కువైనది అని అడిగెను అందుకు హదదు లేదు గాని నైనను నన్ను వెళ్లనిమ్మను మరియు దేవుడు అతని మీదికి కుమారుడైన రిజోను అను ఇంకొక విరోధిని రేపెను వీడు శోభారాజైన హతదెజరు అను తన యజమానుని యొద్ద నుండి పారిపోయినవాడు దావీదు శోభావారిని హతం చేసినప్పుడు ఇతడు కొందరిని సమకూర్చి కూడిన యొక్క సైన్యమునకు అధిపతి అయి దమస్కునకు వచ్చి అతడి నివాసము చేసి దమస్క్లో రాజాయను హదదు చేసిన ఈ కీడు గాక సులోమోను బ్రతికిన దినములన్నియు ఇతడు అరాము దేశమందు ఏలినవాడై ఇస్రాయలీలకు విరోధి యందు అసహ్యత గలవాడైను మరియు సులోమోను సేవకుడైన హిరోబాము సహా రాజు మీదికి లేచెను ఇతడు జరేదా సంబంధమైన ఎఫ్రాయిమీడైన కుమారుడు ఇతని తల్లి పేరు జెరూహా ఆమె విధవరాలు ఇతడు రాజు మీదకి లేచుటకు హేతువేమనగా సోలోమోను మిల్లో కట్టించి తన తండ్రి అయిన దావీదుపురమునకు కలిగిన బీటలు చేయుచుండెను అయితే ఎరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడేయుండగా యవనుడగు ఇతడు పనియందు శ్రద్దగలవాడని సులోమోను తెలుసుకుని ఏసేపు సంతతి వారు చేయవలసిన భారమైన పనిమీద అతనిని అధికారిగా నిర్ణయించెను అంతటా ఎరోబాము ఎరుషులేములో నుండి బయలు వెడలిపోగా ప్రవక్తయు నగు అహీయ అతనిని మార్గమందు కనుగొనెను అహీయ క్రొత్త వస్త్రము ధరించుకునియుండెను వారిద్దరూ తప్ప పొలములో ఎవడనూ లేకపోయెను అంతటా అహీయ తాను ధరించుకునియున్న క్రొత్త వస్త్రమును పట్టుకుని పన్నెండు తునకలుగా చింపి ఎరోబాముతో ఇట్ల నేను ఈ పది తునకలను నీవు తీసుకునుము ఇస్రాయేలీల దేవుడైన ఎహోవా సెలవిచ్చినదేమనగా జనులు నన్ను విడిచిపెట్టి అష్టారోతు అను సీదోనీయుల దేవతకును కెమోషు అను మోయాబీల దేవతకును మిల్కోము అను అమ్మోనీల దేవతకును మొక్కి సులోమోను తండ్రి అయిన దావీదు చేసినట్లు నా దృష్టికి యోగ్యమైన దాని చేయకయు నా కట్టడలను నా విధులను అనుసరింపకయు నేను ఏర్పరిచిన మార్గములలో నడవకయునున్నారు నున్నారు గనక సులోమోను చేతిలో నుండి రాజ్యమును కొట్టివేసి పది గోత్రములను నీకిచ్చేదను అయితే నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఎరుషులేము పట్టణమును కోరుకొని నందునను ఇస్రాయేలీల గోత్రములలో నుండి వానికి ఒక గోత్రము ఉండనిత్తును రాజ్యము వాని చేతిలో నుండి బొత్తిగా తీసివేయక నేను కోరుకొనిన నా సేవకుడైన దావీదు నా ఆజ్ఞలను అనుసరించి నా కట్టడలను ఆచరించిన గనుక దావీదును జ్ఞాపకం చేసుకుని అతని దినములన్నీయు అతనిని అధికారిగా ఉండనిత్తును అయితే అతని కుమారుని చేతిలో నుండి రాజ్యమును తీసివేసి అందులో నీకు పది గోత్రములనిచ్చేదను నా నామమును అచ్చట ఉంచుటకు నేను కోరుకొనిన పట్టణమైన ఎరుషులేములో నా ఎదుట ఒక దీపము నా సేవకుడైన దావీదు నకు ఎల్లప్పుడూ నుండినట్లు అతని కుమారునికి ఒక గోత్రము ఇచ్చేదను నేను నిన్ను అంగీకరించినందున నీ కోరిక ఎంతటి చొప్పున నీవు ఏలుబడి చేయచ్చు ఇస్రాయేలు వారి మీద రాజువైందువు నేను నీకు ఆజ్ఞాపించినదంతయు నీవు విని నా మార్గములను అనుసరించి నడుచుచు నా దృష్టికి అనుకూలమైన దానిని జరిగించుచు నా సేవకుడైన దావీదు చేసినట్లు నా కట్టడలను నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నేను నీకు తోడుగా ఉండి దావీదు కుటుంబమును శాశ్వతముగా నేను స్థిరపరిచినట్లు నిన్నును స్థిరపరిచి ఇస్రాయేల్ వారిని నీకు అప్పగించదును వారు చేసిన క్రియలను బట్టి నేను దావీదు సంతతి వారిని బాధపరచదును గాని నిత్యమో బాధింపను జరిగిన దానిని విని సులోమోను ఎరోబామును చంపచూడగా ఎరోబాము లేచి ఐగుప్తు దేశమునకు పారిపోయి ఐగుప్తు రాజైన శీషకు నొద్ద చేరి సులోమోను మరణమగు వరకు ఐగుప్తులోనే ఉండెను సులోమోను చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసినదంతటిని గూర్చియు గూర్చి అతని జ్ఞానమును గూర్చి సులోమోను కార్యములను గూర్చిన గ్రంథమందు వ్రాయబడి ఉన్నది సులోమోను ఎరుషులేమునందు ఇస్రాయలీలందరినీ ఏలిన కాలము నలువది సంవత్సరములు అంతట సులోమోను తన పితరులతో కూడా నిద్రించి తన తండ్రి అయిన దావీదుపురమందు సమాధి చేయబడెను తరువాత అతని కుమారుడైన రెహబాము అతనికి మారుగా రాజాయను